యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన రాజాసాబ్ టీజర్ విడుదల సందర్భంగా Rajahmundry Prabhas fan city president Y Devi Prasad ఆధ్వర్యంలో అనుశ్రీ సినిమా థియేటర్ వద్ద ప్రభాస్ ఫ్యాన్స్ అధిక సంఖ్యలో పాల్గొని టీజర్ తిలకించారు. అనంతరం వై దేవి ప్రసాద్, బొర్రా చిన్ని, థియేటర్ యాజమాన్యం, థియేటర్ జిల్లా మేనేజర్ హరిబాబు, మేనేజర్ కాదా రాజేష్ సమక్షంలో కేక్ కటింగ్ చేసి సంబరాలు జరిపారు. అనంతరం సినిమా డిస్ట్రిబ్యూటర్లకు, ప్రభాస్ ఫ్యాన్స్ కు ప్రేక్షకులు శుభాకాంక్షలు తెలిపారు. ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు రెల్లిపేట నాని, మధు, పవన్, మహేష్, విక్రమ్, యేసు, చందు, శ్రీను, ఫణీంద్ర, దుర్గాప్రసాద్, నాని తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫ్యాన్స్ మాట్లాడారు. రాజమండ్రిలో టీజర్ విడుదల కార్యక్రమం జరగడంతో ఫ్యాన్స్ అందరూ ఉత్సాహంగా పాల్గొని చూశామని ఆనందం వ్యక్తం చేశారు. ట్రైలర్ చూస్తేనే పిచ్చెక్కిపోతుందని, టీజర్ చూసిన ప్రతి ఒక్కరు ఇక సినిమా ఎలా ఉంటుందని ఆతృతగా ఎదురు చూస్తున్నారని తెలిపారు. గత రికార్డులను, అన్ని సినిమాల రికార్డులను రాజాసాబ్ బద్దలు కొడుతుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రభాస్ ఫ్యాన్స్ కి నిజంగా ఈ సినిమా ఓ పండుగనని తెలిపారు.
ఈరోజు రాజాసాబు ట్రైలర్ రిలీజ్ అయిందండి. ప్రేక్షకులకి చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే వింటేజ్ ప్రభాస్ లుక్ని చూసాం మేము. డార్లింగ్లోని, మిస్టర్ పర్ఫెక్ట్లోని, మాకు మిర్చిలోని ఎలాగ ఉన్నారు ప్రభాస్ గారిని అలాగే మారుతి గారు చూపించడం జరిగింది. ఇంత ట్రైలర్ కూడా ఇంత ఘనంగా లాంచింగ్ మాకు సిటీ ప్రెసిడెంట్ దేవుని ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరిగింది. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అలాగే అందరిని కంట్రోల్ చేస్తూ చాలా హ్యాపీగా ఆనందంగా కేక్ కటింగ్ కూడా చేసుకుని సంబరాలు చేసుకున్నాం. వింటేజ్ ప్రభాస్ లుక్ చూస్తే అందరికీ పిచ్చెక్కిపోతుంది అన్నమాట. అలాగే ట్రైలరే ఎలా ఉందంటే సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఇంకా చూసుకోవాల్సిన లేదు, అన్ని రికార్డులు బద్దలు కొడుతుంది డెఫినెట్గా. Thanks sir.
మా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన రాజాసాబ్ ఈరోజు ట్రైలర్ విడుదలవుతుంది. ఫ్యాన్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మా ప్రసాదాన్ని ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కటింగ్ కానీ లోన సంబరాలు చేసుకోవడం కానీ చాలా ఆనందంగా ఉంది. అలాగే బాహుబలి తర్వాత మళ్ళీ ఆ రేంజ్లో కంబ్యాక్ ఇచ్చేలాగా ఒక మిస్టర్ పర్ఫెక్ట్ కానీ ఒక బుజ్జిగాడు కానీ సేమ్ అదే రీతిలో అదే మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మా ప్రభాస్ అన్న, మా దేవుడు, మా సినీ గాడ్ ఈ రోజున మళ్ళీ రాజాసాబ్ రూపంలో మా ముందుకు వస్తున్నందుకు మా రాజమండ్రి ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవి ప్రసాద్ అన్ని కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
మరి ఈరోజు ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రాజాసాబ్ సినిమా టీజర్ రిలీజ్ అయింది. మరి ఈ టీజర్ కార్యక్రమాన్ని ఫ్యాన్స్ అందరూ కూడా సంతోషంగా ఆనందించి చూడాలని చెప్పేసి మరి ఎవరైతే సిటీ ప్రెసిడెంట్ why Deviprasad గారు ఉన్నారో వారి ఆధ్వర్యంలో ఫ్యాన్స్ని ఇక్కడ రప్పించడం జరిగింది. అదేవిధంగా మన ప్రభాస్ రాజు గారిని చూసుకుంటే తన మొదటి సినిమా రాఘవేంద్ర గారి నుంచి ఈరోజు రాజాసాబ్ వరకు కూడా దరిదాపు 28 సినిమాలు, ఈ సినిమాతో 28 సినిమాలు. మరి తన సినిమా కూడా తన నటనలో ప్రత్యేకత చూపిస్తూ ఈరోజు సినీ ఫీల్డ్ని పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్ళిన మొట్టమొదటి హీరో ఎవరన్నా ఉన్నారంటే అది మన ప్రభాస్ రాజు గారే. అదేవిధంగా ఎన్నో విపత్కరమైన సమయాల్లో కూడా అనేక సమయాల్లో వరదలు వచ్చినప్పుడు, భూకంపాలు సంభవించినప్పుడు కూడా తన యొక్క మనసుని అంటే ఒక రాజ్యంలో రాజుగారికి ఏ విధమైన మనసు ఉంటుందో మన ప్రభాస్ రాజు గారు కూడా అదే విధమైన మనసు మరి ఆయన కోట్ల రూపాయలు డొనేట్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా తన యొక్క ఫ్యాన్స్ కూడా కొన్ని కొన్ని విషయాలు అన్నదానాలు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ప్రభాస్ రాజు గారు ఏదైతే చేస్తున్నారో అదేవిధంగా అదే నడవడికలో వీళ్ళు కూడా ఫేవరెట్లు కూడా నడవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమానికి మా సిటీ ప్రెసిడెంట్ దేవిప్రసాద్ గారు పిలవడం నాకు కూడా చాలా సంతోషంగా. నా పేరు బొర్రా చిన్నబాబు.
నమస్కారం అండి. నేను రాజమండ్రి సిటీ ప్రభాస్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ని. నా పేరు దేవి ప్రసాద్. ఈరోజు రాజాసాబ్ ట్రేజర్ చూడగానే కుర్రోళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఇదయ్యారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ప్రభాస్ని అంతా యాక్షన్ ఫీల్డ్లోనే చూస్తున్నాం. మిర్చి తర్వాత మంచి లవర్ బాయ్గా ఎంటర్టైన్ చేయడానికి మారుతి గారి డైరెక్షన్లో రాబోతున్న రాజాసాబ్ ట్రేజర్ చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభాస్ అనగానే ఒక సేవా కార్యక్రమాల్లో కానీ ఏదైనా మంచి విషయంలో కానీ ముందున్న మంచు మనసున్న మహారాజు. అటువంటి మహారాజుకి మేము అభిమానులు అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ హాలీవుడ్ అయినా బాలీవుడ్ అయినా ఏ వుడ్ అయినా సరే రెబల్ స్టార్తోనే స్టార్ట్ అయింది. అలాగే మన తెలుగు ఇండస్ట్రీని అంత హై పిచ్కి తీసుకెళ్లారు. రాబోయే సినిమాల్లో కన్నప్ప విషయం కానీ, కన్నప్పలో కూడా క్యారెక్టర్ పరంగా చూస్తే ఆయన ఏ క్యారెక్టర్ వేసినా కానీ జనాలను మెప్పించడానికే ముందుంటారు. అలాగే రాజా వచ్చి కన్నప్ప కానీ, రాజాసాబ్ కానీ, సలార్ 2 కానీ అన్నీ కూడా బ్రహ్మాండమైన ఇట్లా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము ఏ కార్యక్రమం చేసినా సరే మా జిల్లా ప్రెసిడెంట్ సత్యబాబు గారు మాకు దగ్గరుండి అన్నిటికీ కూడా అవకాశాలు ఇచ్చి ఆయన మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నారు. అలాగే థియేటర్ యాజమాన్యం అనుశ్రీ సత్యనారాయణ గారు, రాజమండ్రి సిటీ ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా సపోర్ట్తో ప్రతి కార్యక్రమం కూడా మనం చక్కగా చేయగలుగుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన థియేటర్ యాజమాన్యానికి, ప్రేక్షకులకి, ప్రభాస్ అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.